Welcome back to our channel. So Shiva Jyothi చేసిన కామెంట్స్, కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామి సన్నిధి తిరుమల తిరుపతిలో ఒక కాంట్రవర్సీ కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది శివజ్యోతి ఈ మధ్యకాలంలో. అసలుకి జీవితంలో జీవితాంతం ఆయన దర్శనం చేసుకున్నా సరిపోదు అని కొంతమంది భక్తులు, ఇంకొంతమంది జీవితంలో ఒక్కసారైనా తిరుమలకి వెళ్తే చాలు మా జన్మ ధన్యమైపోతుంది అనే ఇంకొంతమంది భక్తులు. సో అట్లాంటి సెంటిమెంట్ ఉండే సందర్భంలో శివజ్యోతి చేసిన కామెంట్స్ ఏందో మీకు అందరికీ తెలిసింది. కాస్ట్లీ బిచ్చగాళ్ళు, సో క్యూ లైన్లో నించొని మేము అడుక్కుంటున్నామని, సో ప్రసాదాన్ని కూడా హేళన చేసిన సందర్భం. సో ఇప్పుడు ఇది కాంట్రవర్సీతో పాటు శివజ్యోతి పైన కేసులు వేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాయి. శివజ్యోతికి నోటీసులు పంపాలని కూడా హిందూ సంఘాలు, ధార్మిక సంఘాలు అన్నీ కూడా కంకణం కట్టుకున్న పరిస్థితి. సో షో సోషల్ మీడియాలో, మెయిన్ మీడియాలో కూడా శివజ్యోతి పైన ఎట్లాంటి కమెంట్స్ వస్తున్నాయి అనేది నేను మీకు చూపిస్తా. ఆ సందర్భంలో క్షమాపణ చెప్పింది, అవును నాది తప్పే, నేను తప్పు చేసినాను, చాలామంది మనోభావాలను దెబ్బతీసిన అంటుంది శివజ్యోతి. సో ఒక్కసారి ఎట్లా అపాలజీ చెప్తుంది భక్తులకి అండ్ ఏం చెప్పాలనుకుంటుంది శివజ్యోతి అనేది ఒకసారి ఈ వీడియోలో విందాం. విన్న తర్వాత శివజ్యోతికి సంబంధించిన కమెంట్స్ ఎట్లా ఉన్నాయని చూద్దాం.
అందరికీ నమస్తే. సో పొద్దున్న నుంచి తిరుపతి ప్రసాదం గురించి నేను మాట్లాడిన వీడియో, నేను మాట్లాడిన మాటలు చాలా మందికి తప్పుగా అనిపిస్తున్నాయి. సో ఎక్స్ప్లెనేషన్ ఇచ్చే ముందే ఆ మాటలకు ఎవరన్నా హర్ట్ అయి ఉంటే డెఫినెట్గా సారీ చెప్తున్నాను. అండ్ నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యేటోళ్ళకు నాకు వెంకటేశ్వర స్వామి ఎంత ఇష్టమో తెలుసు. యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో మూడు నెలలు నాలుగు నెలల సంధి శనివారాల వ్రతాల గురించి, వాటి డీటెయిల్స్ గురించి నేను చెప్తూనే ఉన్నా. అవేవి దేని గురించి ఎవరు మాట్లాడుకోలేరు. అన్ఫార్చునేట్లీ దీని గురించి మాట్లాడినరు. ఏదైనా సరే తప్పు జరిగింది నా సైడ్ నుంచి. నా మాటలు తప్పుగా ఉన్నాయి తప్పితే నా ఇంటెన్షన్ అది కాదు. మేము రిచ్ అని అన్నది పదివేల ఎల్ వన్ క్యూ లైన్లో నిలబడ్డప్పుడు, పొద్దున ప్రసాదం తీసుకునేటప్పుడు కాస్ట్లీ లైన్లో నిలబడ్డమని ఆ ఉద్దేశంతో అన్నాను. ఏం జరిగినా సరే ఇప్పుడు నేను ఏది ఇచ్చినా మీకు ఎక్స్ప్లెనేషన్ లాగానే అనిపిస్తుంది తప్పితే నేను తప్పు ఒప్పుకున్నట్టు మీకు అనిపించదు. అందుకోసం నేను దాని గురించి ఎక్స్ప్లెనేషన్ కూడా ఇస్తలేను. తప్పైతే నా సైడ్ నుంచి జరిగింది అండ్ నా తమ్ముడు సోను తరపున నుంచి కూడా జరిగింది. తను అవైలబుల్లో లేడు. తన తరపున నా తరపున అందరికీ సారీ చెప్తున్నా. సో నా ఇంట్లో వెంకటేశ్వర స్వామి, నా చేతి మీద వెంకటేశ్వర స్వామి, అన్నిటికన్నా ముఖ్యంగా జీవితంలో నాకు అత్యంత విలువైంది నా బిడ్డ. నా బిడ్డను కూడా వెంకటేశ్వర స్వామి ఇచ్చిండు. నేను ఆయన గురించి తప్పుగా ఎట్లా మాట్లాడతా? అస్సలు ఆయన గురించి తప్పుగా మాట్లాడా. ఆయన గురించే కాదు, నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యేటోళ్లకు నేను అన్ని మతాల దేవుళ్ళను మొక్కుతా, అందరి దేవుళ్ళను మొక్కుతా. అందులో వెంకటేశ్వర స్వామి నా జీవితాన్ని మార్చిండు. ఈ రోజు నేను అనుభవించే ఏది కూడా ఆయన దయలేకపోతే కాదు. అట్లాంటిది ఆయన గురించి నేను ఎందుకు మాట్లాడతా? అయినా సరే తెలుసో తెలకో పొరపాటు మాటలైతే నా నోటి నుంచి, మా తమ్ముడు నోటి నుంచి వచ్చినాయి. దానికి డెఫినెట్గా సారీ అడుగుతున్నా. ఇదేదో యూట్యూబ్ ఛానల్ ఏమంటారు వీడియోస్ పెట్టి కేసులు పెడతా అన్నందుకు కాదు, నాకు కూడా అనిపించింది అయ్యో అట్లా మాట్లాడి ఉండకూడదని, అందుకోసం పెడుతున్నాను తప్పితే ఇంకొక ఉద్దేశం అయితే ఏమీ లేదు. నేను మళ్ళొకసారి టీటీడీ మెంబర్స్కి అండ్ నా మాటల వల్ల హట్ అయిన ప్రతి ఒక్కరికి నేను నా తరపు నుంచి సారీ చెప్తున్నా. అండ్ ఇంకోసారి మళ్ళీ ఎప్పుడు రిపీట్ చేయను. సో నా సారీని యాక్సెప్ట్ చేయండి. నన్ను రెగ్యులర్గా ఫాలో అయ్యేటోళ్ళకు నాకు వెంకటేశ్వర స్వామి అంటే ఎంత ఇష్టమో తెలుసు కాబట్టి వాళ్ళందరూ నన్ను నమ్ముతున్నారని కోరుకుంటున్నా. మళ్ళొకసారి ఎక్స్ప్లెనేషన్ కాదు, సారీ చెప్పినంత మాత్రాన తప్పు ఒప్పైపోతుందని కూడా కాదు, బట్ నేను చేయగలిగింది ఇది ఒక్కటే కాబట్టి మళ్ళొకసారి అందరికీ సారీ. అండ్ డెఫినెట్గా I promise ఇంకోసారి ఇది రిపీట్ అవ్వదు. Thank you.
Done. అయితే శివజ్యోతి అపాలజీ చేసి ఎట్లా రియాక్ట్ అవుతారో చూద్దాం. ఇగో ఇక్కడ కామెంట్ పెట్టారు చూడండి. నీకు బాగా ఎక్స్ట్రాలు ఎక్కువే, acting first acting first respect. నిన్ను ప్రజలు క్షమించినా దేవుడు క్షమించడు. నిన్ను ఫాలో అయ్యేవారికి మాత్రమే సారీ చెప్తున్నావా అక్క? మళ్ళీ మళ్ళీ నన్ను ఫాలో అయ్యేవారి గురించే చెప్తున్నా. సిరి ఇప్పుడు వచ్చి అంది ఇప్పుడు వచ్చింది, అందుకనే పదివేల టికెట్ తీసుకొని దర్శనం చేసుకుంటున్నావు. ఉచిత దర్శనం ఎప్పుడైనా ఎప్పుడూ చేసుకోలేదా? అపర కుబేరులో అంబానీ కూడా అక్కడే ఉండి దర్శనం చేసుకుంటాడు. ఇగో ఆమెకు పెడుతున్నా. అంటే నేను ఒక పదివేల క్యూ లైన్లో నిలబడి దర్శనం చేసుకున్నా, కాస్ట్లీ టికెట్ కాబట్టి కాస్ట్లీ టికెట్ గురించి నేను మాట్లాడినా అని ఏదైతే శివజ్యోతి ఎక్స్ప్లెయిన్ చేస్తుందో దాన్ని కూడా ఇంత సీరియస్గా రియాక్ట్ అవుతుండు. దేవుడు ఊరికే చూస్తూ ఉండడు, అనుభవిస్తూ జర భద్రం అక్కో. ఆమె ఏదైతే తెలంగాణ స్లాంగ్లో వీడియోస్ చేస్తుంటుందో అదే తెలంగాణ స్లాంగ్లో ఆమెని జర భద్రం అక్కో, దేవుడు చూస్తుంటాడు ఊరుకోడు అని చెప్పేసి అంటుంది. అంటే నీకు కేసు అంటే భయం లేదు, ఇప్పటికీ నీ పొగరు తగ్గలేదు తెలుస్తుంది. అసలు కేసుల వరకు కూడా వెళ్ళిన పరిస్థితి. ఆమెకి కేసులు, ఆమె పైన కేసులు వేయడానికి కూడా ధార్మిక సంఘాలు, ఇందాక నేను చెప్పినా కదా, ధార్మిక సంఘాలు సిద్ధమయ్యాయి. అండ్ దానికి సంబంధించిన ఇష్యూస్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. ప్రతి ఒక్కరికి దైవం అంటే ఆటలైపోయింది, రోడ్డు మీద పడితే కానీ బుద్ధి రాదు. నీకు అనిపించింది కాబట్టి చెప్తున్నావు, లేకపోతే సారీ కూడా చెప్పవు నువ్వు అసలు. Action should be taken for insulting many భక్తులు. మదమెక్కి కొట్టుకుంటున్నావు బెట్టింగ్ యాప్ ద్వారా డబ్బులు కూడబెట్టి. అహంకారం పొగరు తగ్గి తగ్గితే మంచిది. అరెస్ట్ చేయండి ఫస్ట్, లేకపోతే రేపు ఇంకొకరు వస్తారు. సారీ చెప్తే సరిపోతుందా? టీటీడీకి అసలు సిగ్గుందా? ముందు డబ్బులు పెరిగినప్పుడు అహంకారం పెరిగింది. ఇగో ఇట్లుంది. అంటే ఎక్కడ కూడా శ్రీవారి భక్తులు కావచ్చు, లేదంటే ఆమె ఆమె కొంతమంది ఫ్యాన్స్ ఉంటారు. సో వాళ్ళు ఎవ్వరు కూడా ఆమె చెప్పే అపాలజీని యాక్సెప్ట్ చేసే పరిస్థితి లేరు. ఎందుకంటే ఆమె చేసిన వెకిలి చేష్టలు అట్లున్నాయి అనమాట. ఇగో ఆ ఏడుపేదో పొద్దున్నే ఏడవచ్చు కదా, అందరు కేసులు పెడతారు అన్నప్పుడు ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు నాటకాలు చేస్తూ అంట. తప్పుగా అనిపించడం ఏంటి, నువ్వు మాట్లాడిందే తప్పు. ఈ ఎక్స్ట్రాలు తగ్గించుకొని ముందు మారు. ఇగో ఇట్లుంది పరిస్థితి. అనవలసిన మాటలన్నీ అనేసి ఇప్పుడు సారీ చెప్తే ఫ్యాషన్ అయిపోయింది. జనానికి ఇట్లాంటి వాళ్ళకి తిరుమలకి ఎంట్రీ లేకుండా చేయాలి, అప్పుడే బుద్ధి వస్తుంది.
ఏడు నెలల గర్భవతిగా ఉంటే తిరుపతి మెట్లు ఎట్లా ఎక్కుతున్నావు అనేది అడుగుతున్నారు. ఇగో ఇక్కడ ఏడు నెలల గర్భవతి అంటే అలా ఉన్నప్పుడు కొండ ఎక్కకూడదు అంటారు. ఈ సంగతి మీకు ఎవరు చెప్పలేరా, బుద్ధుందా నీకు అని అడుగుతున్నారు. అసలు నిజంగా ఇన్ జనరల్గా కూడా మిగతా దేవాలయాలు దర్శించుకోవడం వేరు, అండ్ ఎప్పుడైతే విమెన్ ప్రెగ్నెంట్ తోటి ఉంటుందో ఒక టూ మంత్స్ వరకు ఓకే, కానీ థర్డ్ మంత్ నుంచి అప్ టు డెలివరీ వరకు కూడా తిరుపతి కొండ మెట్లు ఎక్కడానికి వాళ్ళు యాక్సెప్టబుల్ కాదు, ఎక్కొద్దు అని అంటుంటారు. సో అది చాలామంది పాటిస్తారు. కనీసం అది కూడా నీకు తెలియదా అని ఇగో అంటే ఒక కాంట్రవర్సీ నుంచి ఇంకొక కాంట్రవర్సీ కేర్ ఆఫ్ అడ్రస్ అవుతుంది ఇక్కడ శివజ్యోతి. ఎందుకంటే ప్రెగ్నెంట్ తోటి ఉండి స్వామివారిని వెళ్ళి దర్శనం చేసుకోవడం క్యూ లైన్లోనే ఒక వెహికల్ చేస్తారు. సో అది కాసేపు ఆపేస్తే మళ్ళీ ప్రెగ్నెంట్ తోటి ఉండి నేను వెళ్ళినా అని ఆమెకామె చెప్పుకోవడం ఇంకొక కాంట్రవర్సీకి కేర్ ఆఫ్ అడ్రస్ అయ్యే పరిస్థితి. నువ్వు చేసింది క్షమించరాని తప్పు, నీకు డబ్బు పొగరు, దయచేసి మీడియా వాళ్ళు ఎవరు అవకాశం ఇవ్వకండి ఈమెకి. భక్తి లేదు, కేవలం మాట మాటలు మాత్రమే. బెట్టింగ్ యాప్తో డబ్బులు బాగా సంపాదించింది, బూతులు తిడుతున్నారు. ఇక ఆ వర్డ్స్ నేను చెప్పలేను, అందుకనే కొట్టుకుంటున్నారు. ఇంకో అట్లాంటి పరిస్థితి ఉంది. స్వామివారి ప్రసాదం ఆహ్వానిస్తావా, నీకు నిజంగా అడుక్కు తినే రోజులు తప్పకుండా వస్తాయి. ఇది పరిస్థితి. ఏంటిది శివజ్యోతికి సంబంధించి ఆమె సారీ చెప్పినా కూడా ఎక్కడ కూడా ఆగట్లేవు నెగిటివిటీ ఆమె పైన, ఎక్కడ కూడా ట్రోల్స్ ఆగట్లేవు. సో దీనైతే చాలా సీరియస్ తీసుకునే పరిస్థితి కనిపిస్తుంది. సో టీడీ టీటీడీకి క్షమాపణ చెప్పింది, భక్తులకు క్షమాపణ చెప్పింది. అసలు నా మెంటాలిటీ అట్లా కాదు. ఈవెన్ నా యూట్యూబ్లో చూస్తే కూడా మీకు ఏడు వారాల శనివారాల వ్రతం గురించి నేను చాలా రీల్స్ చేసినాను, తర్వాత ఇన్స్టాలో పెట్టినాను, తర్వాత నా యూట్యూబ్లో అప్లోడ్ చేసినాను. నాకు శ్రీవారు అంటే చాలా ఇష్టం, భక్తి నమ్మకం ఇట్లా ఎన్ని చెప్తున్నా కానీ ఎందుకు మరి దాన్ని యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు శ్రీవారి భక్తులు అనేది నాకైతే తెలుస్తలేదు. కానీ మొత్తానికి ఒక దేవుడి గుడిలోకి వెళ్ళి అట్లాంటి వీడియోస్ వెకిల్ చేష్టలు చేయడము ఎవరు కూడా నచ్చలేదు. సో అన్ని చేసిందంతా చేసి ఇప్పుడు సారీ అని ఒక మాట యాక్సెప్ట్ చేస్తుంది, తను చేసిన తప్పు యాక్సెప్ట్ చేస్తుంది. కానీ జనాలు దాన్ని ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారు, శ్రీవారి భక్తులు ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారు, హిందూ సంఘాలు ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తాయి, ధార్మిక సంఘాలు దీనిపైన ఎట్లా రియాక్ట్ అవుతాయి, ఇది చూడాలి.